అందరికీ నమస్తే అండి. ఈ ప్రపంచంలో సిగ్గు సెరవు లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈవిడ ఒకరితే. ఈవిడి పేరే మంత్రి రోజా, ఆర్కే రోజా, జబర్దస్త్ రోజా, లేదంటే ముద్దుగా మనం డైమండ్ రాణి అని కూడా పిలుచుకోవచ్చు. తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా ఇవాళ కొన్ని సీట్లను ప్రకటించారు. దాని గురించి ఈవిడ ప్రెస్ మీట్ పెట్టింది, గంట మాట్లాడింది. గంట ఈవిడ ఏం మాట్లాడిందంటే అంతా సొల్లే, యాజ్ it is ఉన్నదే. ఎందుకంటే మీరు ఎన్ని ఎందుకు సీట్లు తీసుకున్నారు, ఇరవై నాలుగే ఎందుకు ఇచ్చారు మీకు, సరే రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నది. ఒకసారి ఇప్పుడు ఏం మాట్లాడుతుందో వినిపిస్తాను చూడండి.
ఉమ్మడి జాబితా రిలీజ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే why not one seventy five ఎందుకు రీచ్ కాలేము అనేది ఎవరికి కూడా డౌట్ లేదు. ఖచ్చితంగా రీచ్ అవుతాం వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని ఈరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
మీరు ఎందుకు ఏడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. మీరంతా చాలా హ్యాపీగా ఉన్నారు కదా, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మీరు రీచ్ అయిపోతాం అనే నమ్మకం మీకుంది, చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పేసి మీ అంతటి మీరే చెప్తున్నారు. మరి ఎందుకు ఏడుతున్నారో మాకు అర్థం కావట్లా. ఒక పక్క నువ్వు సాక్షి పడితే సాక్షికి, ఎన్టీవీలోని, లేదంటే టీవీ నైన్ అని, ఇంకోటని ఇంకోటని ఎక్కడ పడితే అక్కడ మాట్లాడితే ఈ సీట్ల గురించి, ఈ పొత్తుల గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి పదే పదే ఎందుకు మనం ఏడుతున్నాము? ఒక పక్క సజ్జల, ఒక పక్క అంబటి, ఒక పక్క నువ్వు, ఒక పక్క తొరుపల పేరునాని, రకరకాలుగా అంతా చూసుకుని మోకుమ్మడిగా ఎందుకు కట్టకట్టుకుని ఏడుతున్నారు మాకు అర్థం కావట్లా. మీకు ఆ నమ్మకం ఉంది కదా, హ్యాపీగా ఫీల్ అవ్వండి, ఓకే అయిపోయింది. Why not one seventy five అంటే దేనికో ఏ విధంగా వచ్చేస్తాయో మనకు. Why not one seventy five అంటే ఏ విధంగా మనకు వస్తాయి, మనం ఏం సాధించామని చెప్పుకోవాలి కదా. సినిమా డైలాగ్ కొట్టడానికి మాత్రం పనిచేస్తావు, దేనికి మించి నువ్వు దేనికి పనిచేయవు నాకు తెలిసి. నువ్వు మంత్రిగా ఉన్నావు ఒకటే, ఆ జబర్దస్త్లో జడ్జిగా ఉన్నావు ఒకటే, రెండు ఒకటే. ఏదో పంచి డైలాగులు వేస్తానే పని చేస్తాం మనం, అంతకుమించి దేనికి పని చేయం మనం. చెప్పు, ఇంకా ఏదో సొల్లు పురాణం చెప్తున్నాగా.
ఎప్పుడైనా ఒక పార్టీ జాబితా రిలీజ్ అయినప్పుడు ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు సంబరాలు చేసుకుంటారు. అదేంటో కానీ టీడీపీ జనసేన జాబితా విడుదల చేసిన తర్వాత టీడీపీ జనసేన కార్యకర్తలు, నాయకులు ఏడుస్తుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు డబుల్ హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు.
మీ అధ్యక్షుడు మొన్న రిలీజ్ చేశాడు, అభ్యర్థుల లిస్టు కాదు అది, కేవలం నియోజకవర్గ ఇన్ఛార్జీలు మాత్రమే ప్రకటించాడు. అది ఏడు విడతలో ఆరు విడతలో ఏ సచ్చాడు మొన్న. అలా ఫైనల్ అభ్యర్థులు కాదు వాళ్ళు, ఈరోజు విడుదల చేసిన ఫైనల్ అభ్యర్థులు, బాగా గుర్తుపెట్టుకో. మీరు ఇన్ఛార్జీలు మారితేనే ఒక పక్క మీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు నీకు దండవరా నాయన అని చెప్పేసి పార్టీకి రాజీనామా చేసేసి జగన్మోహన్ రెడ్డి అమలాకల బూతులు తిట్టి మీ కార్యకర్తలు మీ ముఖం తుప్పుకుని ఉమ్మేస్తున్నారు అక్కడ. మంద మనం కడుక్కోలేము. ఎందుకని నీ సీట్ ఏమైనా కన్ఫర్మ్ అయిందా? పోనీ నీది కన్ఫర్మ్ అవ్వలేదు. వచ్చి ఎందుకు అనవసరమైన మాటలు ఎందుకు ఎడుతారో మాకు అర్థం కావట్లా. మాట్లాడితే జనసేన కార్యకర్తలు బాధపడుతున్నారు, మేము సంబరాలు చేసుకుంటున్నాము.
ఇంతకు మించితే మనం ఏం చేయలేం కదా, ఇంతకు మించి మనం ఏం చేయగలమా? మంచి పక్క రాష్ట్రాల్లో కూడా మంత్రులు ఉన్నారు కానీ రోజా మనంత దిగజారిపోయి ఎవడు ఉండడం నాకు నాకు తెలిసి అయితే ఎవడు ఉండడు. ప్రత్యేకించి ప్రెస్ మీట్లు దేని గురించి పెట్టాలా అంటే తెలుగుదేశం పార్టీ గురించి, జనసేన పార్టీ గురించి, లేదంటే చంద్రబాబు నాయుడు గారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళు కేవలం మంత్రులుగా ఉండి, మంత్రి హోదాలో ఉండి నెలకు నాలుగైదు లక్షల జీతాలు తీసుకుంటూ ప్రజలకు సేవ చేయడం మానేసి, వీళ్ళ శాఖలకు సంబంధించి ఆడడం మానేసి కేవలం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే, కేవలం తిట్టడం కోసమే, దాని మీద ఏమీ లేదు ఇక్కడ. తిడుతూ కాలక్షేపం చేస్తున్నారు. పట్టుమని ఎవడైనా అక్కడ ఉన్న మీడియా విలేకరులు ఎవరైనా లెగిసి, అమ్మా మీరు మంత్రిగా ఉన్నారు కాబట్టి నీ శాఖకు సంబంధించి ఒక నాలుగు ముక్కలు, లేదంటే నా దగ్గర రెండు క్వశ్చన్లు ఉన్నాయి, దీనికి సమాధానం చెప్పండి అంటే కనుక ఇలా పౌరుషాలు పుట్టుకొచ్చేస్తాయన్నమాట, ఇలా కోపాలు వచ్చేస్తాయి. కోపం వచ్చేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అడగలేదు నువ్వు, అప్పుడు ఎప్పుడో జరిగిపోయిన అన్నీ తీసుకుంటూ వస్తారన్నమాట. ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎలా కదా, మనం అధికారంలో ఉండి పీక్స్ వచ్చింది ఏముందని ఇక్కడ అంటున్నా, వాటికి సమాధానం చెప్పం మనం ఇక్కడ. పట్టుమని మన శాఖ గురించి మనం వెళ్ళలేం, కానీ రాష్ట్ర రాజకీయాల గురించి, లేదంటే చంద్రబాబు నాయుడు గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి, జనసేన పార్టీ గురించి అన్ని విశ్లేషణ మనమే చేసేయాలి, అన్నీ మనమే మాట్లాడేయాలి, మనకే తెలిసి వచ్చినట్టు. ఇక్కడ మనకు ముందు ఒకటి చెప్తే సరిపోయే, పట్టు మీద మన శాఖ మీద మనకు పట్టు ఉండదాయే. పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఏవో మాకండి, చిరాకు వస్తుంది, నవ్వు వస్తుంది. మిమ్మల్ని చూస్తుంటే జాలి పడాలో, లేదంటే మీరు మాట్లాడే వెకిలి మాటలకే ఇంకా వేరే విధంగా ఏమైనా మాట్లాడాలో మాకు అర్థం కావట్లా. వెకిలి మాటలు మానేయండి, వెకిలి మాటల వల్ల ఉపయోగాలు లేవు మనకి. అది మా పార్టీ వ్యక్తిగతం, అది మా పార్టీకి సంబంధించిన వ్యవహారం. అది తెలుగుదేశం పార్టీ అయినా జనసేన పార్టీ అయినా ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఎక్కడెక్కడ ఎవరెవరు పోటీ చేయాలని మాకు సంబంధించింది, అది మీకు సంబంధించింది కాదు. మీరు ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నారు, నువ్వు ఇంకా మంత్రిగా నిలిచేస్తున్నావు. నువ్వు సీట్ల గురించి మాట్లాడుకుంటే కాలక్షేపం తప్పితే ఏనా బొచ్చు ఉండదు ఇక్కడ. ఆ పార్టీ ఆ పార్టీ అధినాయకులు, ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు వాళ్ళకి సంబంధించిన వ్యవహారం కాబట్టి వాళ్ళు చూసుకుంటారు అక్కడ. ఒకవేళ మీకు అంత బలమైన నమ్మకం ఉంది, మాకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చే నమ్మకం ఉందనుకో, హ్యాపీ. మీరు అసలు ప్రెస్ మీట్లు పెట్టి ఏడాల్సిన అవసరమే లేదు. మరి మీరు ఎందుకు ఏడుతున్నారు? మాకు మాకు అర్థం కావట్లేదు. నువ్వు ఎందుకు ఏడుతున్నావు? నీకు హ్యాపీయే కదా, why not one seventy five one seventy five నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తా అంటున్నారు కదా, తీసుకోండి, హ్యాపీయే కదా. ఇంకా నాకేం చేస్తారు ఇంకా జనాన్ని, ఏముంది అందులో? ఏ అన్నీ సొల్లు డైలాగులు, సొల్లు మాటలు.
ఎందుకంటే ఈరోజు ఆ జాబితా చూశాక పవన్ కళ్యాణ్ అసలు ఎందుకు పార్టీ పెట్టాడు అని మాకే కాదు, ఈరోజు జనసేన కార్యకర్తలు నాయకులు కూడా అర్థం కావట్లేదు.
మిమ్మల్ని నాకేం చేస్తానే పెట్టాడు.
పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టింది జగన్మోహన్ రెడ్డి నాశనం చేస్తానికే పెట్టాడు. నేను చెప్తున్నాను కదా, అంతమించి ఏమీ లేదు. మీ ఒళ్ళు బలుపు, మీ నోటు దోల, జగన్మోహన్ రెడ్డి సైకోతత్వం, మూర్ఖత్వం, నన్ను ఎవడో ఏం చేయలేలే అని చెప్పేసి అని బలుపు ఉంది చూసారా, దాన్ని అణిచేస్తానికి పెట్టాడు. నేను చెప్తున్నాగా, ముఖ్యంగా మీ నోటు దోలకే. మనకు నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు రాగానే ఒళ్ళు మర్చిపోయి మన నోటికి అద్దు అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడని చూసా మాట్లాడుతుంది చూసావా, అందుకు ఇప్పుడు పొత్తులు పెట్టుకునేది కూడా అందుకే. ఇలా సైకోయిజం, ఇలా పిచ్చతనం పరాకాష్ఠకి వెళ్ళిపోయిందిరా వీళ్ళకి. వీళ్ళు ఇలాగే వదిలేస్తే రేపొద్దున అసెంబ్లీలో అమ్మలక్కల బూతులు తిడతారు వీళ్ళు. రాష్ట్రాన్ని ఎలాగా సర్వనాశనం చేసేసారు, అసెంబ్లీని కూడా నాశనం చేసేసారు. అది అసెంబ్లీలో లేదు, అది అసెంబ్లీలో ఎప్పుడూ లేదు అది. నువ్వు మీరు ఏ ముహూర్తాన్ని అధికారంలోకి వచ్చారు, ఏ ముహూర్తాన్ని మీరు అసెంబ్లీలో అడుగుపెట్టారు, మాట్లాడని బూతు పదం అంటూ లేదు. అది అసెంబ్లీ అని చెప్పి ఎవడూ అనుకోవడం. రాష్ట్ర రాజకీయాలు దిగజారు చేశారా వీళ్ళు, ఇలాగే ఇంకో ఇలా వీళ్ళు ఇలాగే రాజకీయాల్లో కొనసాగితే మొత్తానికి నాకించేస్తారు. వీళ్ళ వల్ల ఎవరికి దమ్ముడు ఉపయోగం లేకపోగా రాష్ట్రంలో ఉన్న ప్రజలను నాశనం చేస్తారు. కుటుంబ సమేతంగా ఎవడైనా కానీ ప్రెస్ టీవీలు చూసినప్పుడు జనరల్గా వార్తలు కానీ అసెంబ్లీ సమావేశాలు కానీ చూసేటప్పుడు కొంతమంది చూసేటప్పుడు ఫ్యామిలీతో పరంగా చూడాలనుకున్నప్పుడు మా దరిద్రం ఏంటంటే నువ్వు మాట్లాడినా, లేదంటే జోగి రమేష్ మాట్లాడినా, లేదంటే కొడాలి నాని గారు మాట్లాడినా టీవీలు కట్టేస్తే పరిస్థితి, ముఖ్యమంత్రితో సహా. ఏ రోజైనా సాంప్రదాయంగా పది ముక్కలు మంచి మాటలు మాట్లాడారు మీరు అసెంబ్లీలో. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలా, లేదంటే లోకేష్ గారిని తిట్టాలా, లేదంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడాలా? ఈ రోతే కదా మనంతా కూడా. మనం సాధించింది ఏముంది ఇక్కడ? మాట్లాడితే ఆయన ఎందుకు పార్టీ పెట్టాడంటే మీ మూర్ఖత్వానికి. మీ మూర్ఖత్వాలు మాకు అన్నీ తెలుసు కదా. మనం ప్రజా పరిపాలన ఏం చేయట్లేదు కదా ఇక్కడ, అంత విధ్వంసమే కదా. ఇలాంటి వ్యక్తుల అధికారాల్లోనే లేదంటే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే రాష్ట్ర యువతతో పాటు రాష్ట్రం కూడా నాశనం అయిపోద్దిరా బాబు అని చెప్పేసి ఆలోచనతోటే పొత్తులు పెట్టుకున్నది. మిమ్మల్ని ఎట్టగట్ట ఇంటికి సాగనంపిస్తే రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుసుద్దిరే, రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ముందేళ్ళ రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం వీళ్ళు, ఈ దరిద్రాన్ని వదలగొడితేనే కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఉండరు అనే ఉద్దేశంతోనే పొత్తులు పెట్టుకున్నది. ఇక్కడ అధికారం కోసమో లేదంటే ఇంకో దానికోసమో కాదు. అధికారం చంద్రబాబు నాయుడు గారికి ఏం కొత్త ఏం కాదు. ఆయన ఆల్రెడీ మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసాడు. ఆయన మీరంటే వాళ్ళ కొత్తగా అధికారంలోకి వచ్చారు, నువ్వు కొత్తగా నువ్వు మంత్రి అయ్యావు కాబట్టి నీకు ఒళ్ళు మిన్ను అనక నువ్వు మాట్లాడుతున్నావు. కానీ చంద్రబాబు నాయుడు గారికి పదవులు ఏం కొత్త ఏం కాదు. ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి. ఆయన మనం బతుకెట్టుకొని ఆయన విమర్శించే ముందు ఆయన స్థాయి ఎక్కడ, మన స్థాయి ఎక్కడ ఒక్కసారి ఆలోచించుకోవాలి.
మన చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మనకు రాజకీయ బ్రతికే లేదు మనకి. ఇలా మన పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద స్పీచ్లు తూట్లు ఎగిరిపోతున్నాయంటే మాటలు వింటూ ఉంటే. పోనీ లేదంటే రాజకీయ పరంగా కానీ లేదంటే అభివృద్ధి పరంగా కానీ పలానా మంచి పని చేశారా, పోనీ రాష్ట్రం ఇలా వచ్చిన దగ్గర పలానా పని చేశాను చెప్పుకోవడానికి లేదు. ఏదో ఒకటి చెప్పు నువ్వు. అన్నీ నాశనం చేసుకుంటే వెళ్ళడమే కదా. ఇంకెక్కడ వేస్తారు మీ కోట్లు జనం, నాకు అర్థం కావట్లా. ఏ అప్పులు చేసి పని చేస్తున్నా మాట్లాడి ఇది ఒకటి చెప్పుకుంటారు. ఇంకా దాన్ని వడ్డీ ఎవడు కట్టాలా, ఆ భారం ఎవడు మొయ్యాలా? మళ్ళీ ప్రజలే కదా, మళ్ళీ మేమే కదా మోయాల్సింది. కాబట్టి రోజా అనవసరంగా నోటి దూరం మాటలు తగ్గించుకో కొద్దిగా. చాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు, ఆ మాటలు నీకే మంచిది కాదు.